RaghavaSastry నమస్కారం. కార్తీక పురాణం 21వ అధ్యాయం పఠనం. పురంజయుడు కార్తీక ప్రభావములు ఎరుంగుట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునికి కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము కలిగినది. ఆ యుద్ధంలో రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికులతోనూ, గజ సైనికుడు గజ సైనికులతోనూ, పదాతులు పదాత సైన్యముతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశుమ మొదలుగా ఆయుధములు ధరించి కొండకలను ఢీకొని హూంకరించుతూ సింహనాదములు చేసుకున్నట్టు సూరత్వ వీరత్వములు చూపించుకొంచు భేరీ దుందుబులు వాయించుకొంచు శంఖములు పూజించుకొంచు ఉభయ సైన్యములకు విజయకాంక్షులై పోరాడేది. ఆ రణభూమినందు చూపినను ఆ రణభూమినందు చూసినను విరిగిన ఆ రణభూమినందు ఎటు చూసినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండములు, తొడలు, రథలు, తలలు, చేతులు హాహాకారముతో దీనావస్థలో నివసిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వల్ల పడి ఉన్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుధమున వీరత్వమునకు చూపి చచ్చిపోయిన ప్రాణములని తీసుకెళ్ళడానికి దేవదూతలు పుష్ప విమానంపై వచ్చేది. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంభోజాది భూపాల సైన్యము చాలా కష్టమైపోయాను, చాలా నష్టమైపోయాను. అయినను 3 అక్షోహిణులు పురంజయుని సైన్యము ఎల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించేది. పెద్ద సైన్యములను పురంజయునికి అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువులు కంటపడకుండా తన గృహానికి వెళ్ళిపోయాను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుతుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయును ఉడికించి ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చింది. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేసిన దురాచారములకు అంతులేదు. ఇకనైనా నువ్వు సన్మార్గుడవై ఉండమని హెచ్చరించింది. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపగా అధర్మ ప్రవర్తనపై ఉన్నందుకే ఈ యుద్ధము ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించింది. ఇకనైనా నా మాట ఆలకించము. జయాపజయములు దైవాధీనములు అని ఎరింగి నీవు చింతతో కృంగిపోవటేలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలన్న తలంపు కలదేని నా హితోపదేశమును ఆలకింపము. ఇది కార్తీక మాసం. నీవు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమికాన స్నానాది జప నిత్య కర్మలను ఆచరించి దేవాలయములకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామస్మరణ చేస్తూ నాట్యము చేయము. ఇట్లా నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించడం వలన శ్రీహరి మిక్కిలి సంతోషమంది నీ శత్రువులను దుర్మాటకు నీకు చక్రాయుధములను కూడా ప్రసాదించును. కనుక రేపు అటు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనమై దుష్ట సహవాసం చేయడం చేత కదా నీకు ఈ అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరి మదిలో తలంచి నేను తెలియజేసినట్టుగా చేయము అని హితోపదేశం చేశాను. అపవిత్ర పవిత్రోవా నానావస్థ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. అపవిత్ర పవిత్ర సర్వాసంగత యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఏకవింశ అధ్యాయము 21 రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్వ బ్రహ్మార్పణమస్తు. కావున ఈ కార్తీక పురాణం 20 పురాణము చదివిన వారికి విన్నవారికి శ్రీ విష్ణుదేవి యొక్క మహిమ వలన అష్టైశ్వర ధనప్రాప్తి, ఇహలోక ప్రాప్తి, పుణ్యలోక ప్రాప్తులు లభించుగాక. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్వ బ్రహ్మార్పణమస్తు.